Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చిరు వ్యాపారులు ఉన్నారో ఆ చిరు వ్యాపారులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు PM స్వనిధి పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి PM స్వనిధి పథకం ద్వారా 50,000 రూపాయల వరకు కూడా వడ్డీ లేనటువంటి లోన్ అయితే ఇస్తారు. వడ్డీ లేనటువంటి లోన్ ఇస్తారు. మనం వడ్డీ లేకుండా తిరిగి చెల్లించాల్సినటువంటి డబ్బులు అన్నమాట ఇది. ఈ PM స్వనిధి అనేది చాలా చిరు వ్యాపారుల కంటే ఏ వ్యాపారాలు ఈ యొక్క స్వనిధి పథకానికి కిందికి వస్తాయి. మరి ఈ స్వనిధి పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి అనే సమాచారంతో మీ ముందుకైతే వచ్చాను. మరి మనలాంటి పేద మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటువంటి పథకం అన్నమాట ఇది. మరి ఈ పథకం ద్వారా ఎవరు లబ్ధి పొందొచ్చనే సమాచారాన్ని తెలుసుకునే ముందు మీతో పాటు మరొక 10 మందికి వీడియో ఉపయోగపడాలి, చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ అనుకుంటే వీడియోను లైక్ చేయండి. అలాగే షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక మీరు వివరాలు కనుక చూస్తే ముఖ్యంగా ఈ PM స్వనిధి అనే పథకం మనకు ప్రధానమంత్రి స్ట్రీట్ వెండర్స్ ఆత్మ నిర్భర్ నిధి పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఎవరైనా సరే వ్యాపారం కోసం లోన్ తీసుకోవాలంటే తప్పనిసరిగా తనఖా లేకుండా ఏ బ్యాంకు వారు కూడా లోన్ అయితే ఇవ్వరు. కానీ ఈ PM స్వనిధి పథకం ద్వారా ఎటువంటి మనకు తనఖా అనేది అవసరం లేకుండా మనం లోన్ పొందేటువంటి సౌకర్యం అయితే ఉంది. మరి మీకు ఇక్కడ ఎవరికి ఇస్తారు ఈ లోన్లు అనేది మీరు తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ PM స్వనిధి పథకం ద్వారా ఎవరికి లోన్లు వస్తాయని చూస్తే మనకు కూరగాయలు వ్యాపారం చేసేవాళ్ళు, పండ్ల వ్యాపారం చేసుకునేవాళ్ళు, పూలు వ్యాపారం చేసుకునేవాళ్ళు, టీ బండి పెట్టుకున్నటువంటి వాళ్ళు, టిఫిన్ సెంటర్ నడుపుకునేటువంటి వాళ్ళు, పానీపూరి బండి నడిపేటువంటి వారు, చెప్పులు కుట్టేవారు, బట్టలు ఇస్త్రీ చేసేటువంటి వారు, బార్బర్లు, అలాగే చిన్న హోమ్ అప్లయన్సెస్ అంటే చిరు వ్యాపారులు. మొత్తానికి పెద్ద పెద్ద షాపులు కాకుండా మనకు స్ట్రీట్ వెండర్స్ అంటాం కదా మనము, వీధుల్లో తిరిగి తిరిగి వ్యాపారం చేసుకునే వాళ్ళు, లేకపోతే ఒక 4 చక్రాల బండి మీద వ్యాపారం చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న బొమ్మలు అమ్మేవారు, మరే ఇతర చిరు వ్యాపారులు, మరి ఏ వ్యాపారమైనా కానివ్వండి, వారందరూ కూడా ఈ పథకానికి అర్హులన్నమాట. మరి ఈ పథకం మీకు అందరికీ కూడా వస్తుంది. మీరు అప్లై చేసుకోవాలి ఈ పథకానికి. మరి ఈ పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలంటే ఈ లోన్ కోసం మీరు ఎవరి హామీ కానీ ఎలాంటి ఆస్తి పత్రాలు కానీ చూపించినటువంటి అవసరం అయితే లేదు. మొదటిసారి 15,000 రూపాయల వరకు కూడా లోన్ ఇస్తారు. అది కరెక్ట్గా తిరిగి కనుక మనం చెల్లించేస్తే తిరిగి మళ్ళీ మనకు 25,000 రూపాయల వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. అది కూడా సరిగ్గా సంవత్సరం లోపు కనుక మనం తిరిగి కట్టేస్తే మూడోసారి ఏకంగా మనకు 50,000 ఇస్తారు. అంటే తొలిసారి 15,000 ఇస్తారు. ఆ 15,000ను మనం సంవత్సరం లోపు తిరిగి కట్టేయాలి. అది పూర్తిగా కట్టేస్తే రెండోసారి 25,000 ఇస్తారు. దీనిని కూడా సంవత్సరం లోపు పూర్తిగా చెల్లించాలి. మరి వడ్డీ లేదు, 25,000 తీసుకుంటే 25,000 ఇవ్వచ్చు. మరి మూడోసారి 50,000 ఇస్తారు. 50,000 వరకు కూడా మనకి లోన్స్ అయితే ఇస్తుందన్నమాట. మరి డబ్బును ప్రతి 3 నెలలకు ఒకసారి నేరుగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లోనే తిరిగి ప్రభుత్వం అయితే జమ చేస్తుంది అనమాట. అంటే మనము లోన్ తీసుకున్న తర్వాత వడ్డీలో 7% మొత్తాన్ని ప్రభుత్వమే భరిస్తుంది. అంటే మన దగ్గర ఎట్లా అంటే ఇక్కడ బ్యాంకులు ఏ విధంగా కట్టించుకుంటాయి ఈ లోన్ అంటే మన దగ్గర వడ్డీతో సహా కట్టించుకుంటాయి. తిరిగి ఆ వడ్డీ డబ్బులను ప్రభుత్వం తిరిగి మళ్ళీ మన అకౌంట్కి జమ చేస్తుందన్నమాట. కాబట్టి ఈ యొక్క లోన్ అనేది ఈ విధంగా మనకు ఇస్తారు. ఇక మొదటి విడత లోను 15,000 రూపాయలు వస్తుంది. రెండో విడత 25,000 వస్తుంది. మూడో విడత 50,000 వస్తుంది. మనము కరెక్ట్గా సంవత్సరం లోపు మనం ఎంత లోన్ తీసుకున్నా సంవత్సరం లోపు మనం చెల్లించాల్సి ఉంటుందన్నమాట. మరి అనుకున్నటువంటి టైంలో చెల్లించిన వారికి 7% వడ్డీ రాయితీ, అమలు వడ్డీ రాయితీ అయితే వర్తిస్తుంది. మరి ఈ విధంగా మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇక మనము ఎలా అప్లై చేసుకోవాలి PM స్వనిధి పథకానికి అని చూస్తే, ఆన్లైన్లో అప్లై చేయడానికి ముందుగా మనకు PM స్వనిధి పోర్టల్లోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ 15,000, 25,000, 50,000లో దేనికి దరఖాస్తు చేస్తున్నారో సెలెక్ట్ అనేది చేసుకోవాలి. ఇక మొదటిసారి అయితే 15,000 సెలెక్ట్ చేయాలి. అప్లికేషన్ ఫారంలో మీ పేరు, ఆధార్ నెంబరు, వ్యాపార వివరాలు, బ్యాంకు డీటెయిల్స్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా నింపాలి. ఇక వెండర్ సర్టిఫికేట్ లేదా ఐడెంటిటీ కార్డును స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. మరి ఇట్లా లోన్ ఇచ్చే బ్యాంకుల లిస్టు మీ దగ్గరలో ఉన్నా లేదా మీ యొక్క అంటే మీ అకౌంట్ ఉన్నటువంటి బ్యాంకును మీరు ఎంచుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒకసారి బ్యాంకు సిబ్బంది వచ్చి మీ డాక్యుమెంట్లను కూడా చెక్ చేస్తారు. మరి ఆ తర్వాత మీకు లోన్ డబ్బులు నేరుగా మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారికి మనకి ఇంకా సైట్ అనేది ఓపెన్ చేయలేదు. మరి ఈ నెలలోనే మనకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. తర్వాత మనము ఈ స్వనిధి పథకానికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకునేటప్పుడు మనకి ఏ డాక్యుమెంట్లు అవసరం అవుతాయని చూస్తే ముఖ్యంగా ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. మీరు ఏదైతే మనకు ఐడెంటిటీ కార్డు ఉండాలి, మీరు చేస్తున్నటువంటి వ్యాపారానికి సంబంధించి ఐడెంటిటీ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉండాలి. మీ యొక్క అడ్రస్ ధృవీకరించేటువంటి ప్రూఫ్ ఏదైనా ఉండాలి, రేషన్ కార్డు ఇట్లాంటిది ఏదైనా ఉండాలి. తాజాగా తీసిన పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. మరి మనకు ఈ యొక్క ఏదైతే మనకు కమిటీలు ఉంటాయి, ఈ చిరు వ్యాపారాలకు సంబంధించి, వీధి వ్యాపారాలకు సంబంధించి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ దగ్గర మీరు రిజిస్టర్ అయినట్లు కూడా మీకు ఒక సర్టిఫికేట్ ఉంటుంది. ఆ సర్టిఫికేట్ అనేది అవసరం అన్నమాట. ఇవి రెడీగా పెట్టుకోండి.
మనకి PM స్వనిధి పథకానికి ప్రస్తుతానికి ఇంకా ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ కాలేదు. ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఇక మార్చి 2030 వరకు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎటువంటి టైం అనేది చివరి తేదీ అనేది ఏం లేదు. మరి సెప్టెంబర్ నెలలోనే అవకాశం ఇస్తారు PM స్వనిధి పథకానికి. ఎటువంటి వడ్డీ లేకుండా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారందరికీ కూడా ఈ పథకం ద్వారా మనకు లబ్ధి జరుగుతుంది. మరి తొలి విడతలో 15,000 రూపాయలు మాత్రమే ఇస్తారు. మరి రెండో విడతలో 25,000, మూడో విడతలో 50,000. మీరు తొలుత అప్లై చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా 15,000, ఈ యొక్క 15,000కు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది మనము అధిక వడ్డీలకు తెచ్చుకునేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక చిన్న వ్యాపారం చేయాలి, ఒక 4 చక్రాల తోపుడు బండి తీసుకుని అందులో కూరగాయలు అమ్మాలన్నా, పూలు అమ్ముకోవాలన్నా, మరి ఏదైనా చిన్న చిన్న బొమ్మలు అమ్ముకోవాలన్నా మనం ఎవరో ఒకరి దగ్గర ఒక 10,000 20,000 అప్పు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అది కూడా అధిక వడ్డీకి, ఊరికే మేము 5 రూపాయలు అట్లా ఎక్కువ వడ్డీలు తీసుకునేటువంటి వారు కూడా ఉన్నారు. అట్లా తీసుకుని అప్పులు చేసే దాని బదులు ఇట్లా ప్రభుత్వం నుంచి లోన్ తీసుకుని మనం కరెక్ట్గా బ్యాంకు కనుక చెల్లించేస్తే మన చెల్లింపును పట్టి మళ్ళీ కూడా మనకు ఇక్కడ లోన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం. మరి రెడీగా ఉండండి. ఆన్లైన్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను PM స్వనిధికి సంబంధించి. అక్కడ ఎప్పుడైనా సరే మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ లింక్ ఓపెన్ అయినా కానీ నేను మన వాట్సాప్ ఛానల్లో ఇస్తాను ఆన్లైన్ ఓపెన్ అయితే. మరి చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళంతా ఈ ప్రూఫ్స్ నేను ఏవైతే చెప్పానో ఇక్కడ స్క్రీన్ పైన కూడా చూశారు కదా మీరు, ఆ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటే మీకు ఈ PM స్వనిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం మీకు ఖచ్చితంగా ఉంటుంది. మరి రెడీగా ఉండండి. తప్పకుండా ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. అలాగే మరిన్ని అప్డేట్స్, మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే మీరు ఇప్పుడే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. జాయిన్ అయిపోయి మీరు మరిన్ని వివరాలు అయితే తెలుసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇది PM స్వనిధి పథకానికి సంబంధించిన సమాచారం.